అందరికీ నమస్కారం. మన జీవనశైలి సరిగా లేకపోవడం వల్ల ఈ మధ్యకాలంలో మనకి స్థూలకాయం, బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి ఒకప్పుడు పట్టణాలకే పరిమితంగా ఉండేవి. ఇప్పుడు మారుమూల పల్లెటూళ్ళు కూడా ఈ ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. కారణం ఏంటంటే మన జీవనశైలి సరిగ్గా లేకపోవడం మెయిన్ కారణం. మ్యాక్సిమం చాలా వరకు మనం మందులు లేకుండా జీవనశైలి మార్చుకుంటే మనం వ్యాధి నుంచి బయటపడవచ్చు, అలాగే రాకుండా కాపాడుకోవచ్చు. అందుకని మనం ఇప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా ఓన్లీ ఎథనిక్ లైఫ్ స్టైల్ అనే కాన్సెప్ట్ మీద మనం ఈ నెల 31 తారీఖున ఒక క్యాంపు నిర్వహించబోతున్నాం. దీంట్లో కేవలం ఏంటంటే ఏవైతే బీపీ, షుగర్, థైరాయిడ్, ఒబెసిటీ ఉందో వాళ్ళకి జీవనశైలిలో ఏమొస్తాయంటే దినచర్య, ఋతుచర్య, ఆహారం, అలాగే స్పిరిచువల్ లైఫ్. సో వీటి మీద ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. సో మనం దీన్ని కరెక్ట్గా నేర్చుకుని మనం కొన్ని రోజులు ఒక 40 రోజులు ఎంత దీక్షలా మనం చేసామనుకోండి, వాటిని ఫాలో అయితే ఖచ్చితంగా మనకి 70% ఈ వ్యాధి నుంచి బయటపడతామంట. మీరు ఏ మందులు వాడుతున్నా, ఏ వైద్యంలో ఉన్నా ఆ మెడికేషన్ బాగా తగ్గుతుంది. అదే ఇన్సులిన్ వాడుకుంటున్నారు అనుకోండి, ఇన్సులిన్ డోసేజ్ తగ్గుతుంది. అలా ఏంటంటే ఇక్కడ ఏం మందులు లేకుండా, ఏ మందు లేకుండా మీరు వాడే మందులు వాడుకుంటూ కేవలం మన యొక్క లైఫ్ స్టైల్ మార్చుకోవడం, అలాగే ఆహారపు అలవాట్లు మార్చుకోవడం, ఆ ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా చాలా ఈ మందుల బారి నుంచి బయటపడతాం అన్నమాట. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ పూర్తిగా లైఫ్ స్టైల్ మీద ఒక ప్రోగ్రాం చేయబోతున్నాం. ఇది ఫస్ట్ టైం చేయడం. ఇందులో ఏంటంటే వన్ డే ప్రోగ్రామ్ ఇది. మార్నింగ్ 10కి వచ్చి ఈవినింగ్ 5కి వెళ్ళిపోవచ్చు. ఇందులో ఏంటంటే అందరికీ కాదు, ఎవరికైతే స్థూలకాయం బాగుందో, ఎవరికైతే డయాబెటిక్ ఇన్సులిన్ చేసుకున్నా తగ్గట్లేదో అలాంటి వాళ్ళు ఈ అవగాహన సదస్సుకి రావచ్చు. పొద్దున మార్నింగ్ 10 కల్లా వచ్చి ఈవినింగ్ 4-5కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఎందుకంటే మార్నింగ్ అంతా మీకు దీని మీద అవగాహన కల్పిస్తాం. ఎందుకు వస్తున్నా, ఏంటి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, దినచర్య ఎలా ఉండాలి, రుచిచర్య ఎలా ఉండాలి, ఆహారం ఎలా ఉండాలి అని చెప్తాం. సాయంత్రం మీకు మీ ఇంట్లో మీ ఆహారం ఎలా వండుకోవాలో నేర్పుతాం అన్నమాట సాయంత్రం సెషన్లో. అలా వన్ డే ప్రోగ్రామ్, యాక్చువల్గా ఇది 2 days programme, కానీ వన్ డే మనం ఫస్ట్ టైం పెడతాం. ఈ తర్వాత మీరు అది ఫాలో అవుతున్నారు అనుకోండి, తర్వాత మీకు టచ్లో ఉంటారు మన వాళ్ళు. మీరు ఒక 40 days ఇది మీరు కంటిన్యూ చేస్తే మధ్యలో ఏ డౌట్ ఉన్నా మీకు మళ్ళీ వాళ్ళు కంటిన్యూ చేస్తారు, మీకు టచ్లో ఉంటారు మీకు చెప్పడానికి. ఫస్ట్ వచ్చే బ్యాచ్ మాత్రం ఒక 40 days కరెక్ట్గా ప్రోగ్రాంలో ఉంటే 40 days తర్వాత మీకు ఇంచుమించుగా 1 వీక్ తర్వాత నుంచే మనకి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయన్నమాట. వెయిట్ తగ్గడం, షుగర్లో షుగర్ లెవెల్స్ బాగా తగ్గడం, ఇవన్నీ మీరే గమనిస్తారు. సో ఇది కాబట్టి ఈ ప్రోగ్రాం తక్కువ మందికి పెడుతున్నాం. బాగా ఎవరికైతే బాగా బాగా వెయిట్ ఎక్కువ ఉన్నారో, అలాగే షుగర్ ఎక్కువ ఉండి ఇన్సులిన్ చేసుకుంటున్నా సరే తగ్గట్లేదు అనుకోండి, అలాంటి వాళ్ళు ఈ దీనికి అటెండ్ అవ్వండి, రావచ్చు. ఇది మనం బొడ్డవరం దగ్గర 31వ తారీఖు ప్రోగ్రాం వివరాలన్నీ మీకు కింద పెడతారు. సో మీరు ఫోన్ చేసి వివరాలు ఇచ్చి బుక్ చేసుకుని రండి. మీకు అక్కడ మార్నింగ్ అల్పాహారం ఉంటుంది, మధ్యాహ్నం అదే డైట్ పెడతాం మీకు. మీరు ఏమైతే చేసుకోవాలో అలాంటి డైటే పెడతారు. అలాగే సాయంత్రం కూడా డైట్ ఇచ్చి 5 కల్లా మీరు వెళ్ళిపోవచ్చు అన్నమాట. First camp. So దీనికి ఎవరికైతే బాగా అవసరం వాళ్ళు మాత్రమే ఈ క్యాంపుకి అటెండ్ అవ్వండి. ఈ క్యాంపు చాలా లిమిటెడ్, తక్కువ మందికే చేస్తున్నాం. అడ్రస్ బొడ్డవరం, అరకు వెళ్ళే దారిలో బొడ్డవరం, ఎస్కోట మండలం, వైజాగ్ జిల్లా, ఇందుకూరి రిసార్ట్స్ అని ఉంది. మీరు అక్కడికి రావాలన్నమాట. మార్నింగ్ 9 లోపల చేరుకోవాలి. సాయంత్రం 5 వరకు ఉంటే 5కి మళ్ళీ మీరు రిటర్న్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. అలా. సో మిగతా మీకు బుకింగ్కి ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ఫోన్ చేసి మీ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా ఇవ్వండి. అందరూ కూడా సెలెక్ట్ చేసి మా వాళ్ళు బుక్ చేస్తారు. ఓకే, నమస్కారం.